మంచి ఆలోచన వచ్చింది అమ్మకు. అన్- అమ్మ మీద అందరూ నెగిటివ్ తీసేసి అందరూ పాజిటివ్ ఆలోచించండి. మంచిగానే ఉంది మనసులో అమ్మకు, గాలి ధూళేం పట్టలేదు.
హలో
చెప్పండి.
అమ్మా, బాగున్నారా?
ఆ!
ఏం బాగుంటామండి.
బాగున్నానండి.
గుర్తుపెట్టారమ్మా?
చెప్పండి.
ఒకసారి హైదరాబాద్లో కలిసానమ్మా, శ్రీకాకుళం అమ్మ మాది.
ఓకే తండ్రి. చెప్పండి.
వరకైతే చల్లగా
అదే అదే బాగున్నారా లేదు, చాలా రోజులు అయిందని చేశానమ్మా.
ఓకే తండ్రి. ఓకే తండ్రి.
ఏం ఏం లేదు, ఇప్పుడు మీ ఫోన్ పే నెంబర్ ఇదేనమ్మా?
ఆ! ఇదేనండి.
ఆ, అదే అదే. అంటే నేను మొన్న ఆలోచించి ఇప్పుడు దీనికి డిసిషన్ తీసుకోవడం, మీకు మంత్లీ ఎంతో కొంత నేను సెండ్ చేస్తుంటానమ్మా.
తండ్రి పాదాభివందనాలు.
ఉం.
Thank you.
మీకు ఎప్పుడైనా అవసరం వచ్చినా సరే నెంబర్ ఫోన్ చేయండి అమ్మా, పర్వాలేదు.
ఓకే తండ్రి. ఓకే తండ్రి. ఓకే తండ్రి.
ఆ?
ఓకే తండ్రి అంటున్నానండి.
అలాగేనండి, ఈ నెంబర్ అండి, సేవ్ చేసుకోండి.
ఓకే. ఓకే తల్లి. ఓకే తండ్రి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ప్రోగ్రాంలో ఉన్నారండి?
ఓకే. ఆ! ఇక్కడ మా రాకేష్ మాస్టర్‌ని పెట్టి వీళ్ళందరూ అభిమానులు మందు సీసాలు అవి ఇవి పెట్టి దండేసి వీడియో తీస్తున్నారమ్మా.
ఆహాహా, అమ్మా.
కర్నూలు కర్నూలు వచ్చాను నేను.
ఓ కర్నూలా?
ఆ! నెల్లు కర్నూలేనా? కర్నూలు వచ్చానమ్మా ఇక్కడికి షూట్‌కి రోజుకు రెండు వేలు. ఆ!
ఆహాహాహా.
మళ్ళీ నైట్ ఎక్కేస్తాను. ఓకే?
ఓకే ఓకే అమ్మా.
హ్మ్. ఓకే తండ్రి.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడమ్మా హైదరాబాదు?
హ్మ్. రేపు నైట్ అమ్మా.
ఓకే ఓకే ఓకేనమ్మా.
ఆ! నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండమ్మా.
సంతోషం అమ్మా, అదేం లేదు.
ఓకే. ఓకే తండ్రి. ఓకే తండ్రి.
ఎప్పుడు కూడా చె చెడు ఆలోచనలు నాకు అయితే లేవు.
అలాగే అలాగే తండ్రి.
మంచి
పెట్టొచ్చా
హ్మ్.
మంచి మంచిగా మీలాంటి వాళ్ళ ఆశీర్వాదాలు
పెట్టచ్చు.
కుంకుమ?
అలాగే.
కావాలి, అంతేగాని ఇంకేం కాదమ్మా.
కుంకుమ కుంకుమ దేనికిలే, కుంకుమ వద్దు.
అలాగే తండ్రి. అలాగే తండ్రి.
ఓకే, ఉంటానమ్మా.
ఓకే. ఓకే తండ్రి. బాయ్ తండ్రి.
అగరబత్తి లేదు కొంచెం.
ఇదేనమ్మా నా నెంబరు.
ఆ! ఇదే ఓకే తల్లి. ఎంత వేస్తాను? ఎయ్యరు. వేస్తాను.
ఆడ కూర్చో,
అ- అలాగే.
ఏమైనా కూర్చోబెట్టి అన్నీ చేయి. ఇది పట్టుకోవా పవర్ బ్యాంకు.
ఓయ్ బాబు, నన్ను కూర్చోబెట్టమంటున్నారు.
నువ్వే కూర్చునేది.
వచ్చేస్తాడమ్మా రాకేష్ మాస్టర్. అమ్మోయ్.
మంచి నెగిటివ్ పోయి నాకు
అది అది అట్ట పడింది.
వంగు వంగు నువ్వు.
ఆ చెట్టు మీద వేయొచ్చుగా.
పడు
ఇక అమ్మ తీసుకో. అమ్మని కూర్చోబెట్టి ముందర.
Thank you.
రాను
అసలు ఆమె వెలిగించాలి అవన్నీ.
నువ్వు నువ్వు అవును,
పర్లేదమ్మా, కొడుకు ఎడిగించిన ఏమవుతుంది?
ఆమె వెలిగిస్తే కొంచెం
ఆమె పెట్టాలా కాదు, ఇవన్నీ పండ్లు పలారాన్ని ఆమె పెట్టాలి ఆమె
దా, నువ్వు రా ఓమా రా.
ఆమె పెట్టాలి.
చేతి మీద.
అదే ఎక్కువ చేయలేదు కదా అందుకని.
ఉమ్, అది వయసు అయిపోయింది ఎనభై.
మనం ఎన్ని చేసినా వేస్ట్.
రాకేష్ మాస్టర్ గారు నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయి ఒంటరిగా బతకలేకపోతున్నాను. వీళ్ళందరూ రకరకాల మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఆత్మలోని మీరు మంచి, కానీ వీళ్ళు మంచి కుర్రోళ్ళండి. సంవత్సరం అయినా సరే మిమ్మల్ని హ్యాపీగా ఉండాలి అనేసి వీళ్ళు అగరత్తులు, ద్రాక్ష పళ్ళు, యాపిల్ పండు, అరటి పండు, జామకాయ డ్రింకు చేసి కూడా మీకు పెట్టారు మాస్టరు. ఎంత అభిమా ఎంత అభిమానంతో పెట్టారో చూడండి మాస్టరు.
మాస్టర్కి జాంకాయ అంటే ఇష్టమా?
నన్ను వదిలేసి
అరటి పండు మీద పెట్టు అలా పండు మీద పెట్టు.
పెట్టేసిందిలే.
నన్ను వదిలేసి వెళ్ళిపోయారు మాస్టారు. నేను ఒంటరిగా బతకలేకపోతున్నాను మాస్టారు.
కూర్చోమ్మా కూర్చోమ్మా కూర్చో, ఏడవకమ్మా ఏడవ, కూర్చో.
రాజు ఏడవటం మానేమంటావా నువ్వు? నువ్వు మనిషివేనా రాజు?
వద్దులేమ్మా, కూర్చో కూర్చోమ్మా కూర్చోమ్మా.
కళ్ళల్లో నీళ్ళే రావట్లేదు, ఏడుస్తుంది.
అయ్యో నెగిటివ్ ఏ,
సాయితు నిన్ను కొడతాను సాయితు.
నిజమైన ప్రేమేనా?
ఒళ్ళు దగ్గర
<laughs>
ఒళ్ళు దగ్గర పెట్టుకో సాయితు.
అయ్యో నెగిటివ్.
మాస్టర్ అంటే ప్రాణం సాయితు నాకు. కాకపోతే నన్ను లంజముండా అన్నారని కొంచెం నేను బాధ మింగి మాట్లాడుతున్నాను సాయితు.
చేతి మీద మాస్టర్ పేరు వేపిద్దామా? పచ్చబొట్టు.
ఇదిగో మాస్టర్ కూడా మోసం చేశారు సాయితు. సాయిబాబు అని ఎస్ అంటే ఆయన, ఆర్ అంటే రాకేష్ మాస్టర్, కే అంటే కలం తల్లి ఏం చేశారు?
అమ్మ అమ్మ ఇక్కడ కూర్చో అమ్మా, అక్కడ కూర్చో, కూర్చో అమ్మా, అక్కడ కూర్చో కూర్చో, మొత్తం పడుతుంది.
కూర్చోమ్మా, బాధపడకమ్మా, వస్తారులే రాత్రి రాత్రి
కూర్చోమ్మా కూర్చో
అయ్యయ్యయ్యయ్యయ్య
వస్తారులే అమ్మా.
కూర్చో, బాధపడకమ్మా, కూర్చో
ఎందుకు నేను ఏమన్నా
చూడ్డానికి
కూర్చొని దండం పెట్టుకోమ్మా, కూర్చొని ఏ లేదు, కూర్చొని దండం పెట్టుకోమ్మా,
నన్ను ఏమన్నా చేశారా?
ఇంటికి వస్తారులే అమ్మ, కూర్చో.
కూర్చొని దండం పెట్టుకో,
అయ్యయ్యయ్యో
కూర్చోమ్మా.
నేను చెబుతా.
బతికున్న దానికి నాకేమి పెట్టలేదు, చీర ఏమి పెట్టలేదు, పూలుని చచ్చినానికి ఆయన అన్నీ పెట్టేస్తున్నారు.
నీ గుణందిలే చీర, నీ గుణంది ఇప్పుడు చీర ఉంది, నీ గుణంది.
అయ్యయ్యో అయ్యయ్యయ్యో అమ్మా
ఈ అన్నము ఇవి అన్నీ అరేంజ్ చేద్దామా?
వద్దు వద్దు
ఈశ్వర అమ్మా అమ్మా అమ్మా.
ఇప్పుడు ఏం చెబుతావు చెప్పు.
ఏం చెప్పను, తండ్రిని ప్రేమిస్తున్నారు, భూమి ఉన్న తల్లికి ఏమి పెట్టడం లేదు. ఇదేంటి పాడేశారు ఇది?
పువ్వులు పెట్టుకోవమ్మా,
బొట్టు పెట్టు మాస్టర్కి.
అయ్యో ఇది బుట్ట.
పువ్వులు ఏం కాదు, సహజీవనం చేసింది అంతే.
అయ్యే అయ్యయ్యో అలా పెట్టుకుంటే నా పూలు సాయంత్రం పెట్టుకోవాలి నేను. మాస్టారు మాస్టారు నన్ను వదిలేసి వెళ్ళిపోయారా మాస్టారు? ఎంత పని చేశారా మాస్టారు? మాస్టారు మాస్టారు ఎవరు ఊరుకో అని మాట కూడా అంటలేదు మాస్టారు.
ఊరుకో అమ్మా ఊరుకో అమ్మా ఊరుకో ఊరుకో, బాధపడకు. ఇదిగో థమ్స్అప్ తాగు, థమ్స్అప్ తాగు.
నిజమైన థమ్స్అప్ అయినా దాంట్లో ఏమన్నా కలిపారా?
నిజమైన థమ్స్అప్ ఏం కలపలేదమ్మా.
మాస్టర్కి మళ్ళీ కలిపారా నాకు కూడా?
అది ఇవ్వకూడదు, ఇదిగో ఇద్దాగు.
అయ్యయ్యయ్యో నాకు వద్దమ్మో, నాకు వద్దమ్మో, వద్దమ్మ నాకు.
తాగేం కాదు, ఇదిగో తీసుకో.
ఇంకా నువ్వు కొడుకువేనా? నువ్వు కొడుకువేనా?
వద్దులే, ఆ మాట అన్న తర్వాత వద్దు, ఇంకా master feel అవుతాడు. అరే నా మందు ఇస్తావారా అంటాడు మళ్ళా లేని పొంది. నీకు కాదు పెట్టుకోమన్నది బొట్టు. ఏంది నువ్వు బొట్టు కూడా దొబ్బేసావు.
అంటే ఏం దొబ్బేసాను వెనక ముందుని? నా ఐదు లక్షలు పట్టిపోయాడు ఆయన, మాట్లాడుకోండి
ఐదు లక్షలు
మరి సరిగా మాట్లాడు.
మరి.
చచ్చిపోయినాక కూడా ఐదు లక్షలు అంటే పోయిందమ్మా పాపం.
మాస్టారు ఐదు లక్షలు పట్టిపోయావు మాస్టారు, నడి రోడ్డు మీద వదిలేసావు మాస్టారు. ఒంటరిగా బతకలేకపోతున్నాను మాస్టారు. ఇవాళ నువ్వు చచ్చిపోయిన ద్రాక్ష పళ్ళు అంటే, అరటి పళ్ళు అంటే, యాపిల్ పండు అంటే, జాంకాయ అంట, ఆ పక్క ఈ పక్క సీసాలంట.
రాత్రికి వచ్చి ఇస్తారంటలే ఐదు లక్షలు.
ఐదు లక్షలు ఇస్తే నువ్వే దెబ్బేస్తావు మూడు లక్షలు కూడా. అమ్మా అమ్మా మాస్టారు తెలిసి తెలియక ఏమన్నా అన్నా క్షమించండి.
బొట్టు అక్కడ కాదు పెట్టేది, నుదుటిన పెట్టు.
మీ మీ బిడ్డలు హ్యాపీగా ఫ్రూట్స్, తాగుడు, కొబ్బరికాయ, డ్రింకు అన్నీ పెట్టారు. వాళ్ళని చల్లగా ఆయు ఆరోగ్యాలతో ఏది చేసినా రెండు చేతుల సంపాదనతో వచ్చేలాగా ఆశీర్వదించండి.
కొబ్బరికాయ కూడా ఉంది.
కొబ్బరికాయ కూడానండి. బతుకున్న తల్లికి మాత్రం ఏనాడు ఫుడ్ పెట్టట్లేదు, నన్ను కేకేయట్లేదు. నీకు మాత్రం సచ్చేగా కూడా ఫ్రూట్స్, పువ్వులు అన్నీ పెట్టేస్తున్నారు, నాకు ఏదీ లేదు.
రాతలో రాసి పెట్టి ఉండాలి.
మాస్టారు మాస్టారు డ్రింకు తాగండి, డ్రింకు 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 డ్రింకు.
మ్యాంచినస్ అది.
ఆ మేంతను మేంతను సేవ్ మాస్టారు, తాగండి మాస్టారు, తాగండి తాగండి సాగ.
పోయి కొంచెం ఏంది చేయి కదలట్లేదు.
మనం వెళ్ళాక తాగుతారే పిచ్చోడ, ఎదురుగుండా భూమి తాగుతుంది అది.
ఇందులో కూడా ఏమో ఉన్నట్టుంది రమ్మా. ఇదే ఇదే ఇచ్చినట్టున్నా చూడు, ఓపెన్ చేయి.
మాస్టారు మాస్టారు అమ్మ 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 వెళ్ళిపోయి నాకు చేసి బతికుండగా నాకు పెట్టలేదు, కానీ వీళ్ళకి బిర్యానీలు అన్నీ పెట్టేస్తున్నారు. మాస్టారు ఎంత మంచోళ్ళు, వాళ్ళకి దసరా పూట పెట్టాలనిపించిందంట మాస్టారు మీకు. కూర పోనీలు ఎలా పెట్టేస్తాను.
అలా కాదు, ఓపెన్ చేయి, తినొద్దా మాస్టరు?
ఇన్ని రోజులకి బుద్ధి వచ్చింది కదమ్మా నీకు.
ఎంత మాట అన్నావు రాజు, ఎంత మాట అన్నావు రాజు. రాజు ఇది ఏంటి కందనకాయ కూర తెచ్చావు, చికెనా మటనా?
అలా స్మెల్ చూడకూడదు, కోపం వచ్చింది ఆయనకి. నా ఆయన కూరని టచ్ చేస్తే ఆయనకు చాలా కోపం.
Food smell. నేను ఎన్ని ఎన్ని బిర్యానీలు ఎంత ఐదు లక్షలు వచ్చిన డబ్బంతా అన్నీ ఆయన నోట్లోనే పెట్టేసాను తింగరమండలు.
పోనీలే పాపం, స్వర్గానికి
కానీ నిన్ను అప్పచెప్పేశారు కదా, నిన్ను మింగేమని అప్పచెప్పేశారు నాకు కొడుకు కింద.
నేను వచ్చాక ఇవన్నీ జరుగుతున్నాయి ఆయనకి.
తర్వాత నన్ను నల్లోడు నల్ల నల్లోడు అప్పచెప్పేశాడు. నల్లోడికి ఎంత ప్రేమ వచ్చేసింది.
నీ చేత్తో చేయించుకోవాలని ఆయనకి ఉందిరా.
అబ్బాబ్బబ్బా ఏ కుట్టేస్తున్నాయమ్మో బాబాయ్.
ఏం లేవులే, అవి రాళ్ళు గుచ్చుకుంటున్నాయి.
అబ్బా
రాకేష్ మాస్టర్ కోసం ఆ మాత్రం బరాయించలేవా?
హలో,
నీకోసం ఎన్ని బరాయించినాడు మాస్టరు?
లే వేసేనా?
ఓకే ఓకే
ఎంత ప్రేమ ఉన్నదమ్మోయ్. అయ్యయ్యయ్య
ఓకే okay
కొద్ది కొద్దిగా తీసి ముందర పెట్టండి.
మాస్టర్కి
ఈ ప్లేట్లో పెట్టినా
ఇంకట్లే ఆకు మీద ఆకు మీద పెట్టండి అట్లా కొద్దిగా
కొంచెం సేపు ఆగండి, చేస్తా వీడియోలో ఉన్నా.
మాస్టారు
కొద్దిగా.
చేసిన పాపం చెబితే పోతుంది, నేను పెట్టలేకపోయాను ఇలాగా. ఎందుకు అంటే నన్ను మీరు లంజి ముండ ఐదు లక్షలు పట్టుపోయారు అన్నారు, నాకు కోపం వచ్చి ఏమీ పెట్టలేదు. ఇప్పుడు వీళ్ళు చేతులతో పెట్టమంటున్నారని పెడుతున్నారు మాస్టారు.
తినండి, హ్యాపీగా తినండి మాస్టరు. కక్క ముక్క బిర్యానీ అంటే ఏ రోజు తలకాయ కూర, మాంసం, రొయ్య, చేప, మేక గుత్తి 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 తినేసేవాడు మాస్టర్. అమ్మో అయ్యా అయ్యయ్యో, ఇంకేం చేయండి నాయన?
టెంకాయ కొట్టండి, టెంకాయ.
ఏంటి టెంకాయ కొట్టాలి? టెంకాయ ఎందుకు నాయన? నేను ఇంటికి పట్టుకుని చచ్చడానికి.
రాయది టెంకాయ కాదు, రాయది టెంకాయ కాదు.
ఇది ఇది రాయి, ఇది ఉచ్చి కొడతాను. అది రాయి నాకు తెలుసు, బొత్తిగా తీసి పాడేయగరా. ఆ సీసాలు అయ్యమ్మ, రెండు సీసాలు తాగుతారమ్మా.
ఈ అమ్మ పోయి ఆయన కొంచెం పోయి, అది కూడా ఎన్ని రోజులైందో తాగక మాస్టరు.
మాస్టర్
ఈరోజు నీ పుణ్యం అయింది తాగుతున్నాడు పాపం.
మాస్టర్కి అది ఎవరో ఒకళ్ళు అలా పెట్టేస్తానే ఉంటారు, ఒక్కో సుఖపోతారు మాస్టర్కి.
ఒక్కో చుక్క కాదు పోయి.
తర్వాత వచ్చి తాగుతాడు అని చెప్పాను. ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, జామకాయ, యాపిల్ పళ్ళు, కుంకుమ, పసుపు, మరి బిర్యానీ, కక్క ముక్క అన్నీ, మళ్ళీ కొబ్బరికాయ కూడా కొట్టమంటున్నాడు. నా మొక్క నేను అడుగు పచ్చడి చేసుకోమని కొబ్బరి. ఇంత ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఎవరు ఇవ్వలేదు నాయన. ఏం చేయండి నాయన, వెళ్ళిపోయావా నన్ను వదిలేసి వెళ్ళిపోయావా రాకేషు? ఓ రాకేషు, రాకేషు, రాకేషు,
చేతుల్లో ఉన్న శక్తి లేదు కదరా దేవుడు.
తిడుతున్నావా పొగుడుతున్నావా?
ముద్దుగా పేరెట్టి ఆయన వెళ్ళిపోతున్నాడు చూడలేక.
మరి రాకేష్ వరే రాకేష్ అంటవేంది?
రాకేషు మాస్టారు,
పాదాభివందనం అను.
రాకేష్ మాస్టర్ పాదాభివందనాలు మాస్టారు, మాస్టారు.
ఏ బలం వల్ల వేసి కొట్టు, ఐదు లక్షలు కొట్టు, ఐదు లక్షలు కొట్టు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు,
కొట్టేలోపు పగిలేలోపు నువ్వు పోయేటట్టు అన్నావు. అయ్యో అయ్యో,
five lakhs,
photo మీద వేద్దండి, photo మీద వేద్దండి, ఫోటో మీద వేద్దండి.
five lakhs,
photo మీద కదా ఆయన నెత్తి మీద వేసింది చూడు.
దేవుడితో సమానంగా పూజించాను నేను.
five lakhs.
సరే, భక్తి భక్తితో పూజిస్తే నో ప్రాబ్లం.
అమ్మో కొబ్బరికాయలు గుండె పగిలినాయి కదమ్మా.
ఇట్లా తిప్పండి, ఇట్లా తిప్పండి. అవతలోటి ఇవతలోటి.
బా పర్ఫెక్ట్గా పగిలింది కొబ్బరికాయ. ఎంత ప్రేమ ఉందో నీకు అసలు మాస్టర్ మీద, లేకపోతే అంత పర్ఫెక్ట్ పగలదు అసలు.
అవును అవునమ్మా.
సూపరు. కొబ్బరికాయ పెట్టడం అది నేర్చుకో.
ఒకప్పుడు ఎంతో ప్రేమించా, ఎంతో బాధపడ్డా,
అన్నం పెట్టా, కూర పెట్టా, మంచినీళ్ళు ఇచ్చా, రెంట్ కట్టా, మందు తెచ్చా.
అన్నం పెట్టా, పెట్టా, అన్నీ పెట్టా. కానీ నన్ను వదిలేసి వెళ్ళిపోయి
కానీ ఈరోజు నాకేం లేకుండా అయిపోయింది.
అమ్మా అమ్మా ఇటు చూడమ్మా.
చిప్ప చిప్పిచ్చాడు, చిప్పిచ్చాడు నాకు. కానీ చేర్చి నన్ను నీకు సాయిచ్చి నువ్వు ఇచ్చేసి వదిలేవు, నేను నీకు ఉపకారం చేస్తానని వెళ్ళిపోయి సాయిచ్చి నాకు చేసావు.
తినమని ఇచ్చాడాను, తిండి తినడానికి వచ్చాడాను.
సాయిచ్చి నీ రూపంలో వచ్చేసి నా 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 కొంప బస్తా బియ్యం తినేస్తున్నాడు నెలగా. అమ్మో, నా కొంప ఆరిపోయడానికి నువ్వు పంపావా నన్ను?
నువ్వు బత్తా బియ్యం అనక్కనకో నవ్వు వస్తుంది ఈడా.
నీ నీ
నువ్వు ఏడుస్తున్నావా లేకపోతే ఏంది కనుక? ఆర్టిస్ట్ అంటే ఈరోజు అసలు ఆర్టిస్ట్ ఈరోజు కనిపిస్తుంది నీలో నాకు.
మాస్టారు మాస్టారు నాకు చాలా బాధ వస్తుంది మాస్టారు. మిమ్మల్ని గుండెలుగా అలా అద్దుకునేదాన్ని మాస్టారు. నిజంగా బాధ వస్తుంది మాస్టరు. కానీ ఇవాళ నిజంగా ఆనందంగా బాధ వస్తుంది, సంతోషంగా బాధ వస్తుంది. నిజంగా మీరంటే నాకు చాలా ఇష్టం మాస్టరు. ఎంతో ఆప్యాయతగా ప్రేమించాను. కానీ నన్ను వదిలి వెళ్ళిపోయాడు మాస్టరు. నాకు చాలా బాధగా ఉన్నది మాస్టరు. కానీ
చనిపోయినప్పుడు కూడా వెళ్ళలే కదమ్మా నువ్వు?
చనిపోయినప్పుడు వెళ్ళలేదు, మనసంతా నా దగ్గరే ఉన్నారు.